Hello everyone, welcome back to my channel. హెల్తీగా అండ్ ఈజీగా ప్రిపేర్ చేసే బ్రేక్ఫాస్ట్ని నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇది దోశ పిండి. చాలామంది చెప్తారు చలికాలంలో దోశ పిండి కావచ్చు, ఇడ్లీ పిండి కావచ్చు పొంగదు అని చెప్పి అంటారు, పుల్ ఎక్కువ సేపు పడుతుంది పులిసడానికి అని. నాకేం అలా కాదండి, నేను ఏ టైంలో వేసినా కూడా నాకు ఇలాంటి రిజల్టే వస్తుంది పిండి. చూడండి ఎంత బాగా పొంగిందో పిండి. ఇలా పిండి పొంగాలంటే నేనైతే జస్ట్ బియ్యము, కందిబ్యాళ్ళు, ఉద్దిపప్పు అండ్ మెంతులు ఒక నాలుగైదు గంటలు నానబెట్టి దాంట్లోకి మనం గ్రైండర్ వేసేటప్పుడు కొద్దిగా అన్నం వేసి నేను గ్రైండర్ పట్టించాను. పిండి ఇంత బాగా పొంగింది నాకు. సో ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత పిండిని పక్కన తీసుకుందాము. నేను ఒక గిన్నెలో పిండి తీసుకున్నాను. దీంట్లోకి కొద్దిగా క్యారెట్ తురుము అండి, ఒక మీడియం సైజ్ క్యారెట్ని నేను చిన్నగా తరిగి వేసుకున్నాను. అండ్ సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు అండ్ కొత్తిమీర అండ్ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు అండ్ సాల్ట్, కొద్దిగా సోడా పొడి వేసుకోండి. మీకు నచ్చితే తినాల తింటే కొద్దిగా పచ్చిమిర్చి తరుగు వేసుకోండి. బట్ పిల్లలు తింటారు కదా, పచ్చిమిర్చి తగిలితే కారం అంటారని నేను అది స్కిప్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ బాగా పిండిలోకి మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ మనము ఈ గుంత పొంగనాల పెనంలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇంత ఆయిల్ వేస్తారా, అది హెల్దీ ఎలా అవుతుంది అని అనుకోవద్దండి. ఏ వస్తువు ఏదన్నా కానీ ఫుడ్ ఎలా తినాలో అలా తింటేనే టేస్ట్ ఉంటుంది. ఎక్కువ ఏం వేయలేదు నేను ఆయిల్, మామూలు మీడియంగానే వేసాను. ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఇప్పుడు మనం వేసుకున్న కలిపి పెట్టుకున్న పిండి అంతా గుంత పొంగనాల్లాగా వేసుకొని ప్లేట్ మూసేసుకోవడమే. టూ మినిట్స్ టూ సైడ్స్ కూడా బాగా కాల్చుకుంటే మన హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. టైం టేకింగ్ ప్రాసెస్ అయితే అస్సలు కాదండి. పదహైదు నిమిషాల్లో మన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది పిల్లల కోసము. వీడియోని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇలా టూ సైడ్స్ పొంగనాలు కాల్చుకొని పక్కన తీసేసుకోవడమే. ఇది పల్లి చట్నీలోకి అయినా వేరుశనగ పొడిలోకైనా కూడా చాలా బాగుంటుంది. పల్లీలన్నా ఒకటే, వేరుశనగ అన్నా ఒకటే. ఈ పొంగనాలు పల్లి చట్నీ కానీ లేకపోతే పల్లి పొడితో కూడా చాలా బాగుంటాయి. చూడండి ప్లఫీ ప్లఫీగా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి, హెల్దీ కూడా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండ్ మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and subscribe to my channel.